Narasaraopet TDP parliament కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కొమ్మలపాటి శ్రీధర్ మాట్లాడారు.
ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరూ గర్వించదగిన వ్యక్తి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం అంటే తెలుగువారి ఖ్యాతి దిశ దశలా వ్యాపింపజేసిన వ్యక్తి ప్రపంచ దేశాల్లో. వారు ఈరోజు ఒక వ్యక్తి కాదు, ఒక మహోన్నతమైన వ్యక్తిగా పుట్టినరోజు జరుపుకోవడం అనేది తెలుగు ప్రజలందరూ ఆనందంలో ఉన్నారు. ఈ గడ్డ మీద పుట్టినందుకు, తెలుగు గడ్డ మీద పుట్టినందుకు. అదేవిధంగా ఈరోజు రాజకీయ కురుక్షేత్రం జరుగుతూ ఉంది. ఈ కురుక్షేత్ర యుద్ధంలో మరి ఒకసారి మనం ఆలోచించాలి. చెడుపై మంచి అంటే అధర్మంపై ధర్మం గెలవటం కోసం కూటమిగా ఏర్పడి తెలుగువారి సత్తాని వీరు మంచి నిర్ణయాలు తీసుకుంటారు అనే దాని మీద, విఘ్నులు అనే దాని మీద అలుపెరగకుండా మరి ఈరోజు పోరాడుతూ ఉన్న వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అనేది కూడా ఒకసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు తెలుగుదేశం పార్టీకి ఎవరైతే పట్టుకొమ్మలుగా ఉన్నారో, ఎవరైతే విధేయులుగా ఉన్నారో, ఎవరైతే అభిమానులుగా ఉన్నారో వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతూ ఈరోజు ఇప్పుడున్న ప్రభుత్వం, నిన్నటిదాకా ఉన్న ప్రభుత్వం మరి ఏ విధమైన అరాచకాలు చేసినాయో అందరికీ తెలుసు. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారిని శాసనసభలో అవమానించిన పరిస్థితిని, వారి యొక్క సతీమణిని అవమానించిన పరిస్థితులు ఒకసారి మనం గమనించుకుంటే, గత 5 సంవత్సరాల రాజకీయ చరిత్ర ఏ విధంగా అంకాల అంకాలుగా కంప్లీట్ అయిందో ఒకసారి మనం చూసుకోవాల్సిన పరిస్థితి. అటు దళితులు కావచ్చు, ఇటు మైనారిటీస్ కావచ్చు, ఇటు బీసీలు కావచ్చు, అటు ఎస్టీలు కావచ్చు, అన్ని వర్గాలు, ఒక వర్గం అనేది కాదు, అన్ని వర్గాలని ఇబ్బంది పెట్టిన దాఖలా మనం చూస్తున్నాం. అందుకనే సమన్వయ విధానంలో సామాజిక న్యాయంతో ముందుకెళ్లే ఏకైక నాయకుడు, అదేవిధంగా ఏకైక పార్టీ తెలుగుదేశం, దాని అధినేత చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా గులకరాయి విషయంలో కూడా ఈరోజు బీసీలని ఇబ్బంది పెడుతున్న పరిస్థితులు మనకు స్పష్టంగా కనబడతా ఉన్నాయి. మరే ప్రత్యేకించి వడ్డెర సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులను కూడా దీంట్లో మరి ఇబ్బంది పాలు చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి అంటే ఒక్కసారి మనం గమనించుకోవాల్సిన పరిస్థితులు. అందుకనే నేను చెప్పేది, చెడుపై మంచి ఇప్పుడు గెలవాలి. రాజకీయ చైతన్యం కలిగిన ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ చైతన్యాన్ని మనము ప్రదర్శించాల్సిన బాధ్యత ఈరోజు ఉంది.
మా ప్రియతమ నాయకులు జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి పల్నాడు జిల్లా నర్సాపేట ముఖద్వారంలో మరి పార్లమెంట్ ఆఫీసులో మరి కొమ్మాలపాటి శ్రీధర్ గారి అధ్యక్షతన మరి స్టేట్ నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు అందరూ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవాన్ని ఎంతో ఘనంగా చేసిన కొమ్మాలపాటి శ్రీధర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా నూతనంగా ఎన్నికైన కొమ్మాలపాటి శ్రీధర్ గారికి సాగరంగా ఆహ్వానిస్తూ మరి వారిని వాళ్ళ పార్లమెంటు సీట్లో కూర్చోబెట్టడం జరిగింది పల్నాడు జిల్లా అధ్యక్షులుగా. అదేవిధంగా రేపు రాబోయే కాలంలో జూన్ మొదటి వారంలో నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టే బాధ్యత కూడా నర్సరావుపేట నుంచి మీ చదలవాడ అరవింద్ బాబు బాధ్యత తీసుకుంటున్నాడని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నర్సరావుపేట గడ్డ మీద అరవింద్ బాబు తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి చంద్రబాబు నాయుడు గారితో పాటు అసెంబ్లీకి వెళ్ళి వారిని ఆ సీఎం సీట్లో కూర్చోబెట్టే బాధ్యత కూడా మరి ఇక్కడ మేము తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత వైసీపీలో ఉన్న అవినీతి దుర్మార్గాలు ఇవన్నీ భరించలేక ఎంతోమంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు మరి తెలుగుదేశం పార్టీలోకి వలసలు రావటం జరిగింది. ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ, janasena, bjp అభ్యర్థిగా మీ చదలవాడ అరవింద్ బాబు నర్సరావుపేటలో మరి పోటీ చేస్తున్నాడు. దానికి అండగా janasena, bjp నాయకులందరూ కూడా అండగా ఉండటం జరిగింది. అదేవిధంగా మా జీవి ఆంజనేయులు గారు పల్నాడు జిల్లా అధ్యక్షులు మాకు ఇప్పటిదాకా కూడా నామినేషన్ వేసేదాకా మరి 7 అసెంబ్లీ సెగ్మెంట్లకి అండగా ఉండి తోడుగా ఉండి మమ్మల్ని నామినేషన్ ప్రక్రియ మరి నిన్న చేయటం జరిగింది 18వ తేదీన. మరి తర్వాత కార్యక్రమాన్ని కొమ్మాలపాటి శ్రీధర్ గారు మరి ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు గారిని ఎంపీగా పార్లమెంట్కి పంపించే బాధ్యత వారే తీసుకుంటారు. పల్నాడు జిల్లాలో ఉన్న 7 అసెంబ్లీ సీట్లు కూడా గెలిపించి బాధ్యత మరి వారే తీసుకొని మమ్మల్ని అందరినీ కూడా అసెంబ్లీకి పంపించే బాధ్యత మరి కొమ్మాలపాటి శ్రీధర్ గారు తీసుకున్నారు. కాబట్టి మరి మా జీవి ఆంజనేయులు గారికి మా ప్రీతమ నాయకుడు, అదేవిధంగా మేము అందరం కూడా అభిమానించే వ్యక్తి, ఒక నీతి నిజాయితీ ఓర్పున్న మనిషి కొమ్మాలపాటి శ్రీధర్ గారిని మరి వారి పల్నాడు జిల్లా అధ్యక్షులుగా మేము ఆహ్వానిస్తున్నాము, అభినందిస్తున్నాము. జై తెలుగుదేశం.